రోజు మన దొరువులపాలెంలో పట్ట పట్టపాలెం, మెట్టపాలెం రెండింటికి సంబంధించి మత్స్యకారులు వాళ్ళు వేటకి పోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏఎంఆర్ సంబంధించిన హైవే వర్క్ జరుగుతూ ఉన్న వల్ల కొంచెం ఆ బ్రిడ్జ్ వర్కుల్లో వాళ్ళకి వేటకి పోలేక ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చారు, సోమిరెడ్డి గారి దృష్టికి. ఆయన వెంటనే ఏఎంఆర్ యాజమాన్యంతో టచ్లోకి పోయారు. వాళ్ళు ఆ కాంపెన్సేషన్ వాళ్ళకి ఇవ్వడానికి ముందుకొచ్చారు. అడిగిన వెంటనే దానికి సంబంధించిన పంపిణీ ఏదైతే మూడు వందల డెబ్బై ఎనిమిది మంది ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు నా మూడు వేలు నగదు, దాని తర్వాత ఒక బియ్యం బస్తా వాళ్ళకి కాంపెన్సేషన్ కింద ఇప్పిస్తున్నాము. ఆ పని కూడా పూర్తి స్థాయిలో అయిపోయింది అంటున్నారు. కొంచెం పైన వరకు ఉంటుంది, కింద వాళ్ళకి మళ్ళీ వేటకి వెళ్ళడానికి అది అలౌ చేసేసారు. యథావిధిగా వాళ్ళు వేటకి వెళ్ళొచ్చు మత్స్యకారులు. ఏఎంఆర్ యాజమాన్యం కూడా సోమిరెడ్డి గారు మాట్లాడిన వెంటనే కాంపెన్సేషన్ ఇవ్వడానికి వాళ్ళకి ముందు రావడం చాలా సంతోషం. వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా సోమిరెడ్డి గారు కూడా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా, ముఖ్యంగా మత్స్యకారులు అంటే ఆయనకి ప్రత్యేక అభిమానం, వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఒప్పుకోరు. సో ఆయన స్వయంగా ఆయనే యాజమాన్యంతో మాట్లాడడము, వాళ్ళు వెంటనే రియాక్ట్ కావడము, ఈరోజు సంతోషంగా మూడు వందల డెబ్బై ఎనిమిది కుటుంబాలు ఈరోజు హ్యాపీగా డబ్బులు తీసుకొని బియ్యం బస్తా తీసుకొని పోతున్నారు అంటే అది యాజమాన్యానికి, సోమిరెడ్డి గారికే ఆ ఘనత దక్కుతుంది. వాళ్ళకి నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.